కొత్త ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వంతో పోలిస్తే అసలు ఇప్పుడు ఎలా ఉంది? ఏమన్నా బాగుందా?
చాలా బాగుందండి.
ఏం బాగుంది? ఎందుకు బాగుంది?
ఏం బాగుందంటే ఇప్పుడు అన్ని ప్రజలు జరుగుతున్నాయి పనులన్నీ కూడా.
ఉమ్, ఉమ్,
ఏమండి, కార్మికులు అందరూ కూడా శుభ్రంగా పని చేసుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇసుక ఫ్రీ వల్ల అందరు పనోళ్ళు కూడా జాగ్రత్తగా పని చేసుకుంటున్నారు. జగన్ గారు ఎక్కిన కొత్తలో 6 నెలల పాటు అందరూ కూడా అప్పుల పాలు అయిపోయారు.
ఉమ్, ఉమ్. అంటే ఇసుక మీరు కార్మికులే.
మే కార్మికుడినండి నేను కార్పెంటర్ పని చేస్తానండి.
ఉమ్, ఉమ్.
ఆ రకంగా కూడా లెక్కేసుకుంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్లు కూడా రేపటి నుంచి ఓపెన్ చేస్తున్నారు.
అవును
ప్రతి ఒక్కడికి 5 రూపాయలు భోజనం దొరుకుతుందంటే, ఇవాళ టీ తాగితే 10 రూపాయలు టీ ఏమండి, అలాంటిది భోజనం 5 రూపాయలు పెడుతున్నా అంటే చాలా గొప్పదనం అండి chandrababu naidu.
అవును అవును. ఉమ్. మరి గతంలో ఉన్న ఒక మాజీ వైసీపీ ఎమ్మెల్యే అసలు అది వేస్ట్ అన్నా క్యాంటీన్ పెద్ద ఆర్భాటంగా చెప్తున్నారు, కానీ అక్కడ కేవలం అడుక్కుతినే వాళ్ళు తింటారు తప్ప సామాన్యుడు వెళ్ళి తినడు అని చెప్పి ఆయన.
ప్రతి ఒక్కడు తింటున్నాడండి ఇవాళ.
ఉమ్.
ప్రతి ఒక్కడు కూడా పోయిన సంవత్సరం కూడా అప్పుడు 5 ఏళ్ళ నాడు కూడా అందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళి భోంచేశారు అక్కడ.
ఉమ్. ఇప్పుడు సాధారణంగా సార్, ఇప్పుడు అన్నా క్యాంటీన్లో పెట్టే సాంబార్ భోజనం కానీ లేకపోతే ఏదైనా కానీ పప్పు అవసరం. కందిపప్పు రేట్ ఎంత ఉంది, బియ్యం రేట్ ఎంత ఉంది, అయినా కూడా దాన్ని 5 రూపాయలకే అందించడం అంటే
కందిపప్పు 200 ఉందండి ఇవాళ. చాలా గొప్పదనం అండి, చాలా గొప్పదనం.
మరి దీని మీద కూడా విష ప్రచారం అవసరం.
ఇవాళ
కడుపు పేదవాడి కడుపు దగ్గర పోటు కూడా.
కడుపు దగ్గర 3 ఇడ్లీ 5 రూపాయలు పెడుతున్నాడంటే అవి 30 రూపాయలు కూడా బయట దొరకదండి ఇడ్లీ.
వాస్తవం వాస్తవం.
ఏమండి, ఆ చట్నీ కానీ ఆ సాంబార్ కానీ అది చెప్పేవాళ్ళు అందరూ చెప్తారండి, మాటలు చెప్తారు. కానీ అది జరిగేది చేసేదానికి అతనికి ఉండే ఆలోచన అతనికి ఉంటుందండి.
కానీ సార్ అంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అనటం వల్ల కానీ, లేకపోతే అసలు ఎక్కడ క్యాపిటల్ అనేది మనకి ఒక క్లారిటీ లేకపోవడం వల్ల కానీ.
chandrababu naidu గారు ఎక్కిన కాడి నుంచి రాజధాని పని అంతా కూడా 200 కుక్కరీలు పెట్టి పని చేయించున్నాడండి.
అవును.
ఏమండి, తాడెత్తి చెట్లు ఎదిగిపోయి ఉన్నాయండి అక్కడ.
అవును అవును అవును
ఏమండి, మొన్న వెళ్ళి చూసి వచ్చాం. అది అన్ని పనులు చేస్తున్నాడంటే ఒక రోజుకి అయిపోయే పని కాదండి. ఒక బిల్డింగ్ ఉందంటే సంవత్సరంన్నర 2 ఏళ్ళు పడుద్ది.
అవును.
అలాంటిది ఒక రాజధాని పని చేయాలంటే ఎన్నాళ్ళు పడుతుందండి? ఏం చేశాడు ఏం చేశాడంటే గెలిచి 3 నెలల్లోనే ఎంత పనులు అయిపోతాయండి?
వాస్తవం.
లేబర్తో కూడుకున్న పని అండి అది. ఆ పనులన్నీ
మరి దీన్ని కూడా రాజకీయంగా చూసి రాజకీయ కోణంలో చూస్తారంటే
మరి చూస్తే ఇంకెవరేం చేయగలరండి? ఎవరేం చేయలేరండి.
ఇప్పుడు కనీసం ప్రజలు నాకు మ్యాండేటరీగా ఒక 11 సీట్లే ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? 11 సీట్లకు నేను ఎందుకు పరిమితమయ్యాను? నేను నిజంగా డబ్బులు అయ్యి పంచి ఈ పంచి ఎన్ని చేస్తే నన్ను ఎందుకు తిరస్కరించారన్న కనీసం సమీక్ష అయినా చేసుకోవాలి ఆయన.
చేసుకోవాలండి.
ఏమైనా జరుగుతుందా అలాంటిది?
లేదండి.
అసలు ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, లాండ్ ఆర్డర్ లేదు. మరి వెళ్ళి ఢిల్లీలో గొడవ చేశాడు ఈయన.
మరి ఇవన్నీ మాటలు చెప్తున్నాడంటే అసలు ఏంటండి? అసలు గెలిచి 3 నెలలు అయిందంటే ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే అరగంట పడుతుందండి.
అవును
అండి, అలా రాజకీయం చేయాలంటే ఒక ఇంట్లో ఒక చక్క పెట్టుకోవడమే చాలా కష్టం అండి. ఏ కుటుంబానికి ఆ కుటుంబం.
అవును అవును
ఒక రాజధాని సరిపెట్టుకో చేసుకురావాలంటే మరి టైం పట్టదండి.
ఖచ్చితంగా.
3 నెలల్లోనే ఏమైపోద్దండి? అండి,
సో మీకు తెలుసు సార్, మీరు ఒక భవన నిర్మాణానికి సంబంధించిన రాడ్ బెండర్ అంటున్నారు కాబట్టి ఒక కూలీ ఇసుక ఉచితంగా దొరికితే ఒక సాధారణ వ్యక్తి ఇల్లు కట్టుకుంటే దాని మీద ఒక టాపీ పని వాళ్ళని కానీ, రాడ్ బెండింగ్ పని వాళ్ళని కానీ, ఎలక్ట్రీషియన్లని కానీ, ప్లంబర్లని, ఇలా ఎంతోమంది
మొత్తం 15 మంది 20 మంది ఉంటారండి ఓ బిల్డింగ్లో. ఏమండి, టైల్స్ వాడు కానీ పెయింట్ వాడు అవును, వీళ్ళందరూ కూడా పనులు నడుస్తున్నాయండి ఇప్పుడు.
ఆయా శాఖలు 15-20 శాఖల మనుషులు పనిచేయాలి.
అండ్ అందరూ కూడా చాలా బాగున్నారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ అన్ని విధాలు కూడా బాగుందండి.
సో పెన్షన్ విధానం కానీ సార్ చివరగా అంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది. గతంలో మనం లోటు బడ్జెట్లో రాష్ట్ర విభజన జరిగింది. తర్వాత chandrababu naidu గారు amaravati రాజధాని అయిన తర్వాత అక్కడ నిర్మాణాలకు కానీ ఏదైనా కానీ కొన్ని కోట్లు ఖర్చు అయింది, అప్పుల పాలయ్యాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మళ్ళీ దాన్ని డబల్ చేశారు. నేను బటన్ నొక్కాను డబ్బులు పంచానని చెప్పి ఇప్పుడు పూర్తిగా బాగా అప్పుల్లో కూరుకుపోయాం. మరి chandrababu naidu గారు ఇవన్నీ కూడా సరి చేసుకుంటూ సంపద సృష్టించి ఉద్యోగాలు పరిశ్రమలు తీసుకొస్తారు అనే నమ్మకం ఉందా సార్ మీకు?
ఉందండి, ఉంది. మొన్న నెలలో కూడా పెన్షన్ కూడా 3000 కాదు, 1000 రూపాయలు కలిపి 4000 రూపాయలు ఫస్ట్ తారీఖున పొద్దున్నే 6 గంటలకల్లా ఇచ్చాడు.
అవును అవును.
ఇవ్వలేడని చెప్పారండి, ఇచ్చాడు కదండి.
అసలు వాలంటీర్ లేకపోతే అసలు అవ్వదని చెప్పారు.
అవదని చెప్పాడండి, మరి ఇచ్చాడు కదండి.
అవును, సచివాలయ ఉద్యోగులే పనిచేశారు, మొత్తం అయిపోయింది.
కింద నెలలో ఇచ్చాడు, ఈ నెలలో ఇచ్చాడు. అవును అవునండి, అన్ని పనులు చేస్తున్నాడు కదండి. ఇంకా
సో చెయ్యగలం అనుకుంటే ఏదైనా చేయగలుగుతారంటారు.
చేయగలడు.
అనుభవజ్ఞుడు కాబట్టి చేయగలరు.
అనుభవం గురించి 3 సార్లు గెలిచి ఉన్నాడు కాబట్టి చేయగలడండి. chandrababu naidu రూపాయి ఆశించకుండా చేయగలడండి పనులు.
పండగ వస్తుంది అన్నా లేకపోతే ఏదైనా ఒక ఇంట్లో శుభకార్యాలన్నా రూపాయి మన దగ్గర ఆదా చేసుకునే అవకాశాలు లేకుండా కొంత అప్పుల పాలైపోయిన పరిస్థితి. అంటే ప్రజలకు సరిగా కరెక్ట్గా అంటే క్రమం తప్పకుండా అవకాశాలు లేవు, పనులు లేవు. భవన నిర్మాణ కార్మికులు 2 రోజులు వెళ్తే 4 రోజులు ఖాళీగా ఉందాం అనేవాళ్ళు, ఏ వర్గమైనా సరే. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తాను, నేను ఉన్నాను, నాకు ఒక అవకాశం ఉండన్నా ఆయన ఇదే ఏం చేశారంటారు?
ఏం చేశాడు? ఏం చేయలేదు.
ఏం చేయలేదండి ఆయన. ఆయన చేసిందల్లా కూడా సంక్షేమ పథకాలు మనుషుల్ని బద్ధకం పెంచుతుంది తప్ప నుంచి ఏం చేయలేదండి.
ఈ ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అంటే పెన్షన్లు ఇవ్వటం ఇవే పని.
సంక్షేమ పథకాలు ఈ అమ్మఒళ్ళు అవి వేసి దానికి మనుషుల్లో ఒక బద్ధకం తెచ్చి నిరుద్యోగులుగాని చేశాడు కానీ ఆయన ఏం చేసిందేం లేదు.
పోనీ అన్నా క్యాంటీన్లో లేకపోతే సాధారణంగా సామాన్యులకు అందుబాటులో ఉండే ఒక 5 రూపాయలు పెడితే భోజనం, దాన్ని ఎందుకు ఆపేశాడు సార్? దానివల్ల లాభం ఉందా ఆయనకి?
ఆయనకి లాభం కలిసి వచ్చింది ఏం లేదండి. కేవలం chandrababu naidu చేసిన సంక్షేమాలు ఏమేమి ఉంటా గెల్లేదనేసి చేసిందే కాబట్టి పేరు వచ్చేసిద్దని తప్పనిసి ఇంకేం లేదు అంతే.
అంటే ఆయనకి పేరు వచ్చేసుద్ది అనే కారణం. పోనీ మరి జనాలకి ఇప్పుడు మంచి జరుగుద్ది అంటే నువ్వు కూడా చేయొచ్చు, నీకు పేరు వచ్చుద్ది. ఇప్పుడు నువ్వు దాని పేరు మారుస్తావు, జగనన్న క్యాంటీన్ ఆయన రంగులు మార్చలేదా, పేర్లు మార్చలేదా, ఏం జరగలేదా సార్ గతంలో మరి?
అవును. జరిగినాయండి. అలా పెట్టి ఏదో ఒకటి చేసి ఉంటే కనుక ఆయనకి సగం సీట్లన్నీ వచ్చేయండి. ఆ 11 సీట్లు లాగే కాదు, సగం సీట్లన్నీ వచ్చాయి. అలాంటి పనులు నేను చేయలేదండి ఆయన.
మరి నేను బటన్ నొక్కాను, ఎంతోమంది డబ్బులు ఇచ్చాను, అవన్నీ ఏమైపోయింది?
అవును.
వాళ్ళ అభిమాన ప్రేమ ఏమైపోయింది అంటున్నాడు ఆయన.
అవన్నీ కూడా బద్దకస్తులు చేసింది తప్ప నుంచి జనాల్ని పనికొచ్చే పనులు చేయలేదండి ఆయన.
సో డబ్బులకైతే ఓట్లు రాలేవు.
ఓట్లు రాలేదండి, రాలేదు.
మరి అభివృద్ధి కానీ సార్ ఏమైనా పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాలు,
అవి కూడా ఏం జరగలేదండి, జరగలేదు.
మంత్రులు కానీ.
మంత్రులు కానీ ఏ పనులు ఏం చేయలేదండి మనకి.
మరి అంటే ఈ 4-5 ఏళ్ళు సరే అయిపోయింది, ప్రజలు నిన్ను తిరస్కరించారు, 11 సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా నువ్వు సమీక్ష చేసుకోకుండా అసలు ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, అరాచకంగా ఉంది, లాండ్ ఆర్డర్ లేదు అంటే మీరు నమ్ముతారా?
మేము నమ్మమండి.
సాధారణ వ్యక్తులు
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు నమ్మే పరిస్థితిలో లేరు.
లేరు.
జగన్ ఇంకా నమ్మే పరిస్థితి లేదు.
మరి వస్తున్నాడు మళ్ళీ అమ్మటే బెంగళూరు వెళ్ళిపో, బెంగళూరు విజయవాడ
బెంగళూరు, ఢిల్లీ ఏం తిరుగుతున్నాడు కానీ ఏం ఉపయోగం లేదండి. 11 మందిలో కూడా మంత్రులు అందరూ కూడా హాజరు అవ్వట్లేదు కదండి.
అవును
నలుగురు ఐదుగురు వెళ్తున్నారు ఆయన వెనకాల అంతే అండి.
అవును.
వాళ్ళు కూడా జంప్ అయిపోయే పరిస్థితి ఉందండి.
పోనీ అసెంబ్లీకి వచ్చి పోరాడొచ్చు కదా సార్. ఇప్పుడు ఎంతమంది అనేది కాదు, నువ్వు ఒక ఎమ్మెల్యేగా నువ్వు నిలబడ్డావు అంటే, నిన్ను గెలిపించారంటే నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల మీద నువ్వు మాట్లాడాలి. అసెంబ్లీకి కూడా రాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే
అసలు ఇవ్వరండి. ప్రతిపక్ష హోదా అన్నది రాదు. ఇక 11 సీట్లకి అసలు ఎలాగ వచ్చిద్దండి, రాదు.